దీపావళి బ్యాష్ దీపావళి బ్యాష్ పేరుతో మనకి బాలీవుడ్లో చాలా పార్టీలు జరుగుతూ ఉంటాయి. మనకి నేషనల్ ఛానల్స్ అనబడు ఇంగ్లీషు, హిందీ ఛానల్స్లో మనం ఇవి చూడొచ్చు. ఇప్పుడు అలాంటి ఒక పద్ధతిని బహుశా ఈ బండ్ల గణేష్ ఇది బ్లేడ్ పట్టుకొని కాంగ్రెస్ గెలవకపోతే నేను పేక్ కోసుకుంటా అన్నాడే, ఆ బండ్ల గణేష్ ఇచ్చారు. సరే, ఈయన ఇవ్వటం కాదు కానీ అలా రావటం కూడా ఒక విశేషమే. ఎందుకంటే ఎవరు పిలిస్తే వస్తారో లేదో తెలియదు. మరి ఇతనిని చూస్తే ఏంటంటే కొద్దిగా మాటలు అవి అంత హడావిడి చూస్తే కామెడీ లాగా అనిపిస్తుంది. నేనేమో అతన్ని కామెడీ అనట్లా, కామెడీ లాగా అనిపిస్తుంది అని చెప్తున్నాను. ఆ బండ్ల గణేష్ గారు పిలిచిన దానికి చిరంజీవి, వెంకటేష్, మరి ఇక శ్రీకాంత్ ఇలా చాలామంది వచ్చారని చెప్తున్నారు. దానికి పోయి ఆ ఖర్చుల గురించి కూడా బాగానే హడావిడి చేస్తున్నారు, అంత ఖర్చు అయింది ఇంత ఖర్చు అయిందని. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఖర్చు పెడతారు. ఈ దీపావళి బ్యాష్ బాగానే ఉంది. మరి ఇంత ఖర్చు పెట్టి ఇలా చేసి దీని ద్వారా ఆయన ఏం ఆశిస్తున్నాడో తెలియదు కానీ దీనికి బాలకృష్ణని ఎందుకు పిలవలేదు అంటే జస్ట్ ఆస్కింగ్ అంతే, ఏ రూలేం లేదు పిలవాలని. ఎందుకు పిలవలేదు? లేదు పిలిచినా రాలేదా? లేదు ఆయన దీపావళి ఆయన కూడా హడావిడి బాగానే చేస్తాడు కాబట్టి అందుకనే లేదులే నేను రాలేను ప్రస్తుతానికి అని చెప్పారు. అది అలా ఉంటే ఇప్పుడు అంటే ఈరోజు అక్టోబర్ ఇరవైన చిరంజీవి గారి ఇంట్లో జరిగింది. దానికి మనం అసలు ఈ ఆడియో పెట్టడానికి రీజనే అది. ఏది ఆయన ఇంట్లో ఫంక్షన్ చేయటం కాదు, దానికి ఈ ఏవిఎన్ ఆంధ్రజ్యోతి గారు ఒక టైటిల్ పెట్టారు, ఇండస్ట్రీలో మూడు పిల్లర్లు ఒకే ఫ్రేమ్లో అని. అంటే ఇది కావాలని పెట్టడమే. చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు ముగ్గురు ఫ్రేమ్లో, అట్లానే నయనతార. చిరంజీవి గారు అంటే సరే నయనతార గారు ఆమె సినిమా చేస్తున్నారు కాబట్టి ఆ షూటింగ్లో ఉంటారు, వచ్చి ఉండొచ్చు. నాగార్జున సరే చిరంజీవి గారు వాళ్ళిద్దరు క్లోజ్ అని చెబుతుంటారు, పార్ట్నర్స్ కూడా బిజినెస్లో. వెంకటేష్ గారు అంటే ఈ మన శంకర వరప్రసాద్ సినిమాలో ఆయన కూడా ఒక రోల్ చేస్తున్నారు. రోల్ చేసినా చేయకపోయినా మెగాస్టార్ పిలిస్తే వెళ్ళకుండా ఉంటారు కదా. అయితే ఈ మూడు పిల్లర్లు అన్న చోటే నాకు ఇందాకేసిన డౌట్, ఏం మరి నాలుగు పిల్లర్ ఏమైంది? ఈ రాసినవాడు చాలా తెలివిగా అందరికీ గుర్తొచ్చేటట్టు రాయటం అన్నమాట. సాధారణంగానే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది యువతారలు వచ్చినా కూడా ఈ నలుగురు హీరోల మధ్య ర్యాపో వేరు, అనుబంధం, ఆప్యాయత అంటూ చాలా రాసుకొచ్చాడు. ఏదే చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారి మధ్య మంచి ర్యాపో ఉందని ఆయన రాసాడు. అని మళ్ళీ ఈ ముగ్గురు ఒక ఫ్రేమ్లో, ఏది టాలీవుడ్ మూడు పిల్లర్లు ఒక ఫ్రేమ్లో అంట. మరి నాలుగు పిల్లర్ ఎందుకు రాలేదు, పిలవలేదా? సేమ్ అంతే. మళ్ళీ ఇదే ఇప్పుడు మనము ఒక ఫోటో పెడతాను, అందుబాటులో ఉన్న వాళ్ళతో మనం పలానా పార్టీకి వెళ్ళామనో ఎక్కడో ఏదో చెప్పుకుంటాం.
వెంటనే మీ ఫ్రెండ్ ఇంకొకడు ఉన్నాడు, వాడు రాలేదా అంటారు కదా. లేదు బాసు, ఇది మేము మాత్రం పెట్టుకున్నాము, అందువల్ల పిలవలేదు, ఇంకా ఏదో అట్లా ఏదో చెప్తాం. కానీ ఇక్కడ ఈ వరుస పార్టీలు ఏంటి? దీవాళి బ్యాషు బండ్ల గణేషు, దీవాళి బ్యాషు చిరంజీవి గారు, వీటిలో బాలకృష్ణ ఎందుకు మిస్ అవుతున్నారు? ఏం అడగకూడదా మనం? అడగవచ్చు. ఎందుకంటే ఆ నలుగురు హీరోలను చూసి ఒకే చోట చాలా రోజులైంది నాకు తెలిసి. మరి బహుశా బాలకృష్ణ గారి యాభైవ ఇది యాభై ఏళ్ళు అయింది హీరోగా వచ్చి అన్న ఒక ఈవెంట్లో మాత్రం కలిసినట్టు గుర్తు ఈ మధ్యనే అది. సో ఈ మధ్య కలవలేదా అంటే కలుస్తున్నట్టే, కాకపోతే అది బాలకృష్ణ గారి ఫంక్షన్ కాబట్టి వీళ్ళని పిలిస్తే వీళ్ళు వెళ్ళి ఉంటారు. మరి బాలకృష్ణ గారు అవుట్ సైడ్ ఫంక్షన్స్కి రారా? వస్తారు. ఎందుకంటే చిన్న చితక యాంకర్లు వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు మనకి ఈ యూట్యూబ్ ఇంటర్వ్యూల్లో కానీ ఎక్కడన్నా కానీ, బాలకృష్ణ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన మేము పిలిచినా కూడా వచ్చారు. తమ్మునైల్స్ ఈ సందర్భంగా మనకి మైండ్ పోగొడతాయి. ఆయన చేసిన పనికి మేమంతా ఒక్కసారి షాకు, ఇలాంటివి పెడతా ఉంటారు. సరే, వాళ్ళు చిన్న చితక ఆర్టిస్టులైనా బాలకృష్ణ గారు వెళ్ళారు, వాళ్ళని అభినందించారంటే పాజిటివ్గా పెట్టుకొని సావచ్చు కదా తమ్మునైల్స్. ఒక్కసారిగా మాకు షాక్, ఆయన చేసిన పనికి ఇంకంతే. ఏ ఈ దరిద్రం ఏంటో తమ్మునైల్స్కి నాకు అర్థం కాదు. అలా మరి అంత చిన్న ఆర్టిస్టులు కానీ మనకి తెలిసిన వాళ్ళు కానీ పిలిచినప్పుడు, ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారి కూతురి పెళ్ళే ఉంది, దానికి అందరం చూసాం కదా వీడియో అది. ఇది వస్తాను తప్పకుండా వస్తాను, అయితే ఎలా వస్తానో చెప్పను అని తమాషా పట్టించటము, అదొక సరదా. అయితే ఆ సరదా ఎప్పుడు వికటిస్తుంది అనేదే చుట్టుపక్కల వాళ్ళకి టెన్షన్ అని చెప్తూ ఉంటారు. ఆ కోణంలో చూసినప్పుడు ఏంటంటే బాలకృష్ణ గారు చిరంజీవి గారి దీవాళి బ్యాష్లో కనపడలేదు, పిలవలేదా, పిలిచారా, అసలు ఆ థాటే రాలేదా, జస్ట్ లైక్ that అయిపోయిందా? ఇవన్నీ మాకు ఇంట్రెస్టింగ్ అనమాట. సినిమాలకు సంబంధించిన ఏ ఐటమ్ అయినా మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి మాట్లాడుకుంటూ ఉంటాం. అంతేగాని ఫలానా వాళ్ళని ఆయన తక్కువ ఈయన ఎక్కువ అని మనం చేసేది లేదు ప్రత్యేకించి. వాళ్ళ సినిమాల తాలూకు జయాపజయాలు, ఆ తర్వాత వాళ్ళు అక్కడ ఏదైతే మనకి చక్కని ప్రవర్తనతో ఆకట్టుకుంటారు, దీని ద్వారా ఏంటంటే వాళ్ళ అభిమాన గణం అనేది రెట్టింపు అవడమా తగ్గడమా అనేది జరుగుతూ ఉంటుంది. పబ్లిక్ ఫంక్షన్స్లో అంటే ఫంక్షన్ అంటేనే మేబీ సినిమా వాళ్ళకి సంబంధించి ఎక్కువ బయట జరుగుతుంటాయి. కొన్ని ఇండోర్లో కూడా యూనిట్ వరకే కాదు, బయట వాళ్ళని ఖచ్చితంగా పిలుస్తారు. సో సినిమా అంటే ఒక ప్రదర్శన కాబట్టి ఆ ప్రదర్శనకి వచ్చినటువంటి నటీనటుల ప్రవర్తన అనేది ఖచ్చితంగా వాళ్ళ ఇమేజ్ పెంచడం కానీ తగ్గించడం కానీ మీద ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది. ఇదైతే నేను ఘంటాపదంగా చెప్పగలను. ఆ కోణంలో ఏంటంటే బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు కలిసి ఉన్నప్పుడు ఏం మాట్లాడుకుంటారు, ఎట్లా సరదాగా ఉంటారు, జోకులు ఏం వేసుకుంటారు, ఏ మామూలు మనుషుల్లాగా మనలానే ఉంటారా, ఇవన్నీ సగటు ప్రేక్షకుడికి అభిమానికి వచ్చే ప్రశ్నలు. అందుకే ఒక ఇద్దరు హీరోలు కలపడి ఒక చోట కనపడి, నేను అంటుంది కలబడి కాదు, కనపడి ఒక మంచి ఫోటోకు పోజ్ ఇచ్చారంటే చాలా ఇంట్రెస్టింగ్ చూస్తారు. అలానే వాళ్ళిద్దరు ఏదైనా ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నాయి కానీ ఈ కోణంలో ఏంటంటే దీపావళికి సదరు ఆ బండ్ల గణేష్ గారు వీళ్ళు అంతమందిని పిలిచారు అన్నప్పుడు ఏం బాలకృష్ణ గారు మిస్ అయ్యారు అనిపిస్తుంది. పర్టికులర్గా ఏంటంటే ఇప్పుడు మనం ఏతావాత చెప్పొచ్చేది, ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో ఏదో నోరు పారేసుకున్నాడు కదా ఆయన, అప్పటి నుంచి ఏంటంటే ఒక రకమైన అటెన్షన్ వాతావరణం నెలకొన్నదన్నమాట ఇండస్ట్రీలో. ఎక్కడ ఎవరు కలిసినా కూడా ఒక చిన్న ఒక చిన్నపాటి ఉద్విగ్నత, అది సెలబ్రిటీలకి కానీ పాపులర్ పర్సనాలిటీస్ కానీ వాళ్ళకు ఉండే అటెన్షన్ అది. ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు మామూలుగా మాట్లాడినా కూడా ఏదో తప్పు పడదామని చూస్తారు. ఇదేంటంటే నెగిటివ్ ట్రెండ్, గొప్పరా బాబు తెల కనిపెట్టాడు ఏందంటో అనుకోవాలన్నట్టు. కాకపోతే ఏం చేసినా భజన చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు దాన్ని పలానా వాళ్ళు అని చెప్పట్లేదు కానీ పెళ్ళు పెళ్ళు మన రెండు బీకాడు అనుకోండి, మాకు అది ఇష్టం లేవా అంటే కొట్టించుకున్నవాడు చెప్పాలి. అఫ్కోర్స్ ఇది మనం సరదాగా చేస్తుంది. బాలకృష్ణ గారు, నాగార్జున గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు ఎప్పుడు కలవబోతున్నారు?